ఏది కొనసాగుతుందని చెప్పంటున్నాను. వీళ్ళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టుగా దళితులు, బలహీన వర్గాలకు అండగా నిలబడగలిగే విధంగా ఏదైతుందో భారత రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది. ఆ హక్కులను అమలు చేయబడే విధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఆ బాటలో నడిచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన బాటలో కాంగ్రెస్ పార్టీ నడిచిందని చెప్పండి. అదే ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ఆ భారత రాజ్యాంగాన్నే ఇవాళ ఏదైతుందో మరి కనుమరుగు చేసే విధంగా, దాన్ని మార్పిడి చేయబడే విధంగా, వారి ఆలోచన విధంగా, కుట్ర విధంగా కొనసాగుతూ గమనించాలని చెప్పండి. వాళ్ళ మిత్రులు వివేక్ గారు ఏదైతుందో వారు ఇంతకాలం వారు అందించిన సేవలను దృష్టిలో పెట్టుకొని, వీళ్ళ మిత్రులు వంశీ ఏదైతుందో విశాఖ ఇండస్ట్రీస్ ఎండి అని చెప్పండి. వీళ్ళ యువకుల పాత్రను గుర్తించి ఈ దేశ నిర్మాణంలో యువకుల పాత్రను గుర్తించి అని చెప్పంటారు. వీళ్ళ వంశీ గారికి ఏదైతుందో పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వారికి అవకాశం కల్పింపజేయబడడం జరిగిందని. ఇవాళ వంశీ గారి యొక్క విజయం ఇవాళ ఏదైతుందో ఈ దేశ నిర్మాణానికి ఆ తోడ్పడే ఒక విజయం అని చెప్పి, ఈ దేశ నిర్మాణానికి తోడ్పడే విజయం అని చెప్పండి. ఇవాళ ఏదైతుందో మన దగ్గర 17 స్థానాలు ఉన్నాయి. ఈ 17 స్థానాలలో 10 గెలవగల విశ్వాసం ఉంది. 17 కాదు, ఒకటి రెండు అటు ఇటు అయినా కానీ, ఒకటి రెండు అటు ఇటు అయినా కానీ 10, 14, 15 అయితే ఖచ్చితంగా వస్తాయని చెప్పండి. కాబట్టి ఇక్కడ ఇటు నిజామాబాద్ పార్లమెంటే కానివ్వండి, అటు పెద్దపల్లి పార్లమెంటే కానివ్వండి, ఇవన్నీ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి ఒక ఈ ప్రాంతం. ఇక్కడ ధర్మపురి శాసన నియోజకవర్గం ఏదైతుందో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం, అట్లాగే జగిత్యాల కోరుట్ల ఏదైతున్నదో ఈ రెండు మన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం అని చెప్పంటారు. ఇప్పుడు మిత్రుడు వివేక్ గారు ఏదైతుందో వారు గత పార్లమెంట్ ప్రజాస్వామ్యంలో చరిత్రలో వారికి ఉన్నటువంటి అనుభవాన్ని ఏదైతుందో మనకు తోడుగా నిలిచే విధంగా, ఈ మైట్ బి now legislator ఉంది, వారు ఒక లెజిస్లేటర్ ఉన్నప్పటికీ కూడా ఏదైతుందో పార్లమెంట్ వ్యవస్థపై వారికి ఉన్నటువంటి ఒక అనుభవాన్ని ఏదైతుందో మాకు అండగా నిలిచే విధంగా ఇక్కడ నిజామాబాద్లో నాకే కానివ్వండి, పెద్దపల్లిలో సోదరుడు వంశీ గారికి ఏదైతుందో అండగా నిలబడే విధంగా మాకు మార్గదర్శకంగా ఉండటానికి కొరకు ఏదైతుందో వివేక్ గారి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఏదైతుందో నిర్మింపజేయడానికి ఈరోజు జగిత్యాల రావడం జరిగిందని చెప్పాలి. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల, రేవంత్ రెడ్డి గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో చెప్పి వారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్పంటూ నేను ఇవాళ సమాజంలో నిరుపేద వర్గాల సంక్షేమమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని తెలియజెప్పే విధంగా కొనసాగుతున్నటువంటి ఒక ఈ గత 3 మాసాల ప్రభుత్వాన్ని రెఫరెండం అని చెప్పి పేర్కొన్నారు. See is greatness. గత 100 రోజులు ఏదైతుందో నా పాలన పట్ల, అంటే కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ఈ ప్రజలు ఇవ్వబోయే తీర్పు అని చెప్పండి. ఈ జాతీయ స్థాయిలో కొనసాగుతున్నటువంటి ఒక అంశాలు ఒకవైపు, రాష్ట్ర స్థాయిలో కూడా చెప్పండి, రాష్ట్ర స్థాయిలో కూడా చెప్పండి. ఇవన్నీ బేరీజు వేసుకుని ఏదైతుందో మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పని నేను తెలియజెప్తూ,
ఒక మంచి బాటిలో పెట్టి మన యువతకు మేము లాస్ట్ టైం చెన్నూరు ఎలక్షన్స్లో కూడా చెప్పడం జరిగింది, 45,000 ఉద్యోగాలు ఖచ్చితంగా తీసుకొస్తాము పెద్దపల్లి ప్రాంతంలో అని చెప్పి చెప్పడం జరిగింది. సింగరేణి కోల్ మైన్స్ అప్పుడు కాకగారు ఉన్నప్పుడు, కాకగారి హయాంలో 1,00,000 పైన ఉద్యోగాలు అప్పుడు సింగరేణి కాలనీస్కి ఆ ప్రాంతానికి తేయడం జరిగింది. ఇదంతా ఒకసారి మళ్ళొకసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. నా విజ్ఞప్తి, పెద్దలందరూ ఇంట్లో ఒకసారి యువతకు కూడా ఈ విశేషాలు అన్నీ ఒకసారి గుర్తు చేసి, మంచి ప్రభుత్వం వస్తే మన జీవితాలు బాగుపడతాయి, మన జీవితం మంచి బాటలో ఉంటాయి, మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఒకసారి మళ్ళొకసారి కాంగ్రెస్ హయాం తీసుకొస్తే ఈ వచ్చే ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారు మరి ఇతర 14, 18, 17 సీట్లకు కూడా కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటే మన రాష్ట్రానికి, దేశానికి అభివృద్ధి చెందుతుందని చెప్పి నమ్ముతున్నాను. Thank you.